రెడ్డి గారు why not 175 అన్నారు. నిన్నే పుట్టినరోజు వేడుకలు జరుపుకున్న వారికి ఒకరోజు ఆలస్యంగా ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాష్ట్రాన్ని నడపడం అంటే మన కారు, స్కూటరు, ఆటోనో లేదా దీన్ని నడిపినంత తేలిక కాదు. దానికి భవిష్యత్తు పట్ల సరైన అంచనాలు, అవగాహన ఉండటం అవసరం. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020 అంటే దాంట్లో ఆయన చెప్పిన అంశాలు చాలా విషయాలు ఆ రోజు కూడా హేళనగా మాట్లాడారు. కానీ వారు చెప్పిన అంశాలు ఈ రాష్ట్రంలో నిజమైనవి. IT రంగంలో ఆయన అందిపుచ్చుకున్న అవకాశాలు నిజమైనవి. అలాగే ఈ రోజున విజన్ 2047 చెప్తా ఉన్నారు. ఒక విభజింపబడిన రాష్ట్రం, హేతుబద్ధంగా లేని విభజింపబడిన రాష్ట్రానికి ఒక రాజధానిని నిర్మించుకొని జగన్మోహన్ రెడ్డి గారు సానుకూల దృక్పథంతో కనుక చంద్రబాబు నాయుడు గారు మొదలెట్టిన ప్రయత్నానికి ఆయన కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఆమోదించిన విషయానికి ముందుకు వచ్చి ఉంటే ఈ పాటికే అమరావతిలో మన ఆంధ్రప్రదేశ్ బిడ్డలకి ఈ రాష్ట్రంలో పరిశ్రమలు కావచ్చు, సంస్థలు కావచ్చు వచ్చి ఉపాధి అవకాశాలు దొరికాయి. కానీ ఆయన అనుభవ రాహిత్యం, అవగాహన రాహిత్యం, మూడు రాజధానులు అని చెప్పి ఈ ప్రాంతం మీద కక్ష కట్టి ఈ ప్రాంతంలో పరిశ్రమలు రాకుండా చేసి కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఒక ప్లైవుడ్ సంస్థ 800 కోట్ల రూపాయలతో పరిశ్రమ ఇక్కడ స్థాపిస్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట. వాళ్ళకి ఇక్కడ రాజధాని పెట్టి అన్ని అవకాశాలు కల్పిస్తేనే చంద్రబాబు నాయుడు గారికి ఓటే లేదు, కృష్ణా గుంటూరు జిల్లా ప్రాంతం వాళ్ళు అందరూ మన గెలిపించారు కాబట్టి ఇక్కడ పరిశ్రమలు పెట్టినందువల్ల వీళ్ళేమి మన ఇదిగారు కాబట్టి ఇక్కడ ఏం పెట్టాల్సిన అవసరం లేదు, వేరే చోట పెట్టమని ఈ ప్రాంతంలో వచ్చే పరిశ్రమలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనక్కి పంపించడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షులు కూడా ఉన్నారనమాట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రాంతం మీద కక్ష, ఈ ప్రాంతం మీద కావాలని ఉద్దేశపూర్వకంగా అభివృద్ధిని జరగకుండా చూశారు. కాబట్టి ఆయన why not 175 అన్నారు కాబట్టి మనం అందరం ఈ ప్రాంత ప్రజలు చెప్పాలి, why not Jaganmohan Reddy గారు వన్ టైం సీఎం అని మనం నిరూపించాలి. ఇక రెండోసారి ఆయనకి అవకాశం కల్పించకుండా చూడటం ఈ తెలుగు రాష్ట్ర ప్రజల, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల బాధ్యత.